చికెన్లోకి ఏమేం కావాలో ఐటమ్స్ అంతా ఇగో. పచ్చిమిర్చి ఒక నాలుగు కట్ చేసాను, రెండు ఉల్లిపాయలు కట్ చేశాను, మూడు టమాటాలు కట్ చేసుకున్నాను. ఈరోజు చికెన్ కర్రీ చేస్తాను. ఆయిల్ కాగింది. మనం ముందు ఉల్లిపాయలు వేసుకుంటాం. ఉల్లిపాయలు వేసిన తర్వాత పచ్చిమిర్చి వేస్తాం. ఆయిల్ కాగింది, ఉల్లిపాయలు వేసాను, ఉల్లిపాయలు కలుపుతున్నాను. బాగా ఉల్లిపాయ వేగింది దోరగా. దోరగా వేగినప్పుడు ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకొని కలపాలి బాగా. నేను రెండు స్పూన్ల అల్లం పేస్ట్ వేసాను. ఒక స్పూన్ పసుపు, తర్వాత టమాటా ముక్కలు. ఉల్లిపాయలు బాగా కలిపినాక కొంచెం మూత పెడతాను, మగ్గుతూ ఉంటుంది. టమాటా బాగా మగ్గింది. నేను ఇప్పుడు చికెన్ వేస్తాను. చికెన్ కడిగి పెట్టుకున్నా బాగా చూడు. చికెన్ రెండు సార్లు బాగా కడిగి చికెన్ దాంట్లో వేసుకొని బాగా కలపాలి. కలుపుకుంటా సిమ్లో పెట్టుకొని కలుపుకుంటా ఉండాలి కొంచెం. ఒక ఐదు నిమిషాలు. చికెన్ వేసాను కదా, చికెన్ బాగా కలిపాను. ఇప్పుడు మూత పెట్టి ఒక మగ్గనిస్తా ఒక ఐదు నిమిషాలు. మూత తీసుకున్నాక కొంచెం బాగా కలుపుకొని దగ్గరికి అయింది కదా, ఇప్పుడు కారం వేస్తాను. నేను రెండు స్పూన్ కారం వేసాను. కారం వేసినాక బాగా కలపాలి, ఎందుకంటే ముక్కకు పడుతుంది కదా, కలుపుకోవాలి మనం. ఎక్కువ కలిపినా కానీ ముక్క చిదిరిపోతుంది. ఎక్కువ కలపకుండా లైట్గా కలపాలన్నమాట. ఎందుకు బాగా దగ్గరికి అయింది కదా, కారం మనకు సరిపోనంత వేసుకుందాము.
ఉప్పు కూడా కొంచెం వేస్తాను, నేను ఇందాక కొంచెం వేసాను. ఇప్పుడు ఉప్పు కారం పట్టడానికి మనం బాగా కలపాలన్నమాట. మనం హైలో పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకోవాలి. అంతా కలిపాను. మూత పెట్టుకొని కాసేపు ఉడకనివ్వాలన్నమాట మనం మంచిగా. chicken రెడీ అయింది. chicken మసాలా వేసుకొని chicken మనం ఆఫ్ చేసుకున్నాం గ్యాస్. chicken మసాలా వేసి కలిపాను. కూర రెడీ అయిపోయింది. chicken మనకు రెడీ అయిపోయింది. ఇదిగో ఆయిల్ అంతా పైకి రావాలంటే అలాగా ఆయిల్ పైకి వచ్చిన దాకా ఉంటే మన కూర రెడీ అయినట్టు అన్నమాట. చూడు చాలా బాగుంది.